అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో ఎమ్మెల్యే కాకర్ల దంపతులు. నెల్లూరు జిల్లా కలిగిరి మండలంలోని కస్తూర్బా గాంధీ బాలిక ఉ- విద్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్, ఆయన సతీమణి కాకర్ల ప్రవీణ్ పాల్గొని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ మహిళల ఆర్థిక స్వావలంబన ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. సంక్షేమ పథకాలు, ఉపాధి అవకాశాలు, స్వయం సహాయక సంఘాల బలోపేతం ద్వారా మహిళలను అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని వివరించారు. మహిళలు ఆర్థికంగా బలపడితేనే సమాజం అభివృద్ధి చెందుతుందని, మహిళా సాధికారతకు తమ పూర్తి మద్దతు ఉంటుందని ఆయన హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే సతీమణి కాకర్ల ప్రవీణ మాట్లాడుతూ ఓర్పు, నేర్పు, సహనం మహిళల బలమైన ఆయుధాలని, మహిళలు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఏ లక్ష్యమైనా సాధించగలరని సూ- సూచించారు. బాలికలు చదువును ఆశయంగా తీసుకుని భవిష్యత్తులో పెద్ద స్థాయిలో ఎదగాలని ఆకాంక్షించారు. విద్యార్థుల సంతోషానికి చిహ్నంగా ఎమ్మెల్యే సతీమణి ప్రవీణ విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి వేడుకలను మరింత ఉత్సాహభరితంగా మార్చారు. అనంతరం ఎమ్మెల్యే దంపతులు విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. అలాగే పర్యావరణ పరిరక్షణలో భాగంగా విద్యాలయ ప్రాంగణంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, విద్యార్థినులు పెద్ద సంఖ్యలో పాల్గొని వేడుకలను విజయవంతం చేశారు.
ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా ఉదయగిరి ఆడపడుచులకి, చిన్నారులకి అందరికీ మా కుటుంబం తరఫున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు బుజ్జి కృష్ణారెడ్డి గారికి, అలాగే జనసేన మండల కన్వీనర్ బండారు లక్ష్మీనారాయణ గారికి, వారు కింద ఉంటే ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే బీజేపీ కన్వీనర్ ప్రభాకర్ గారికి, సర్పంచులందరికీ, ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఎంఈఓ గారికి, అలాగే స్కూల్ చిన్నారులకి, ఉపాధ్యాయులకి, ప్రిన్సిపల్ గారికి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నా హృదయపూర్వక అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను.